బీరకాయని పీల్ చేసిన తర్వాత ఆ తొక్కుతో మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా ఇలా పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కుతో ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాం. ముందు హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం ఎక్కువ నూనె వేసుకోండి, ఎందుకంటే అది మనం వేపాలి కాబట్టి. ఇప్పుడు అందులో రెండు ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీరు ముందుగా పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ బీరకాయ తొక్కు మొత్తం అందులో వేసుకోండి. తర్వాత ఇది హై ఫ్లేమ్లో బాగా కలపండి. హై ఫ్లేమ్లో ఎంతవరకు అంటే ఆ పచ్చివాసన అంతా పోవాలి. బాగా ఎక్కువసేపు హై ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలపండి. ఇలా హై ఫ్లేమ్లో నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు కంటిన్యూస్గా కలిపాను. ఎక్కడా కూడా ఆపకండి, ఎందుకంటే అది మళ్ళీ మాడిపోతుంది. అందుకని సో కంటిన్యూస్గా హై ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లోకి మనం వేయించి ఉంచుకున్న ఆ బీరకాయ తొక్కును మొత్తం అందులో వేసుకోండి. మొత్తం అందులో వేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోండి. నేను రెండు స్పూన్లు యాడ్ చేస్తాను. ఇంకా మనం మిక్సీ చేసిన తర్వాత మనకు అవసరమైతే ఇంకా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, మన స్వీట్నెస్. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకోండి. అలాగే పచ్చడి చేసుకోవడానికి సరిపడినంత నీళ్లు మాత్రం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోకండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న తర్వాత స్వీట్నెస్ చెక్ చేసుకోండి. నేను ఇంకొక నాలుగు స్పూన్ల షుగర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే అక్కడ నాకు స్వీట్నెస్ సరిపోలేదు, అందుకని నాలుగు స్పూన్లు షుగర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక బౌల్లోకి వేసుకోండి. ఎంజాయ్ చేయండి రైస్తో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.